గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
మీరు అక్కడ ఉండి మేము ఏమి చెయ్యమంటే మాత్రం ఎస్, డెఫినెట్గా ప్రభుత్వానికి అభ్యంతరం ఉంది. మీరు బాధ్యత తీసుకున్నప్పుడు నిర్వర్తించాల్సిందే. మీకు ఎవరికైనా ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యాలను చేరవేయడంలో, ప్రజలకు చేరుకోవడంలో, లేకపోతే కాస్త ఎక్కువ పని చేయాల్సి వస్తుంది, రోజుకు 18 గంటలు పని చేయాల్సి వస్తుంది అని అట్లాంటి ఆలోచన ఉండి ఎందుకులే ఇంత ఫిజికల్ స్ట్రెయిన్, మెంటల్ స్ట్రెయిన్ మాకు ఎందుకు అని ఎవరైనా అధికారులకు ఏమైనా చిన్న చిన్న అభ్యంతరాలు ఉంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. తప్పకుండా వాళ్ళకి కలెక్టర్లుగా, ఎస్పీలుగా అక్కడి నుంచి మార్చి మీకు మిగతా ఎక్కడైనా 18 గంటలు పనిచేయకుండా ఉండే పోస్ట్ ఏమైనా మీరు కోరుకున్నా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ యాజ్ అన్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ నేను అధికారులకు సూచన, మీ లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ కలెక్టర్లుగా, ఎస్పీలుగానే మీకు ఉంటుంది. ఇంకా తర్వాత ఎప్పుడు మీకు ప్రజలతోని, ప్రజలకు డైరెక్ట్గా కనెక్ట్ అయ్యి ప్రజల భావము, భాష అర్థం చేసుకోవడానికి ఇది బిగ్గెస్ట్ ఆపర్చునిటీ. ఈ బిగ్గెస్ట్ ఆపర్చునిటీని మీ లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ కింద కన్వర్ట్ చేసుకోండి. ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ మళ్ళీ మీకు రాదు. మీకు మీ నెక్స్ట్ లెవెల్లో సర్వీస్లో ప్రమోషన్ వచ్చినా కొద్దిగా మీరు ఆఫీసర్స్ మానిటరింగ్ చేయడానికి పరిమితం అవుతారు తప్పితే క్షేత్రస్థాయిలో ప్రజలలో వెళ్ళి తిరిగి మీ అనుభవం నేర్చుకోవడానికి, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ సాంప్రదాయాన్ని దగ్గరగా మీరు చూసే అవకాశం రాదు. ఈ అవకాశాన్ని డెఫినెట్గా మీరు ఉపయోగించుకుంటారని, అద్భుతంగా పనిచేస్తారని, ఈ విషయాలలో ప్రతి 4 నెలలకు మళ్ళీ ఈ గ్రామ సభలు కానీ ఈ వ్యవస్థ మళ్ళీ సమీక్ష చేస్తాం. మీ వైపు నుంచి మీ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే మీరు బాగా చదువుకొని కష్టపడి ప్యాషన్తో వచ్చింది ఇందులోకి, ప్రజలకు ఏదైనా చేయాలి. మీరు నిజంగా రీజనబుల్ సజెషన్స్ ఏమున్నారు, మేము గవర్నమెంట్ చాలా ఓపెన్ మైండ్తో ఉన్నాం. ఇప్పుడు మేము ఆలోచన చేసిన దానికంటే కూడా ఇంకా బెటర్గా ఏమైనా చేయడానికి ప్రజలకు మనం ఏమైనా చేయ అవకాశం ఉంటే మీ సూచనలు 100% గవర్నమెంట్ తీసుకుంటుంది. ఈ గవర్నమెంట్కి ఎలాంటి భేషజాలు లేవు. మా అధికారి చెప్తే మేము వినాలా అనే ఆలోచన లేదు. మేము పాలసీ డాక్యుమెంట్ మాత్రమే చేయగలం. మీ ఆలోచన ఏదున్నా దాన్ని పాలసీ కింద కన్వర్ట్ చేస్తాం. ఆ పాలసీని మళ్ళీ ఎగ్జిక్యూట్ చేయడానికి మీ దగ్గరికే పంపిస్తాము. మీ అందరూ మీ సూచనలు, సలహాలని ఎప్పటికీ గవర్నమెంట్ ఓపెన్ మైండ్తో welcome చేస్తూ, at the same time accountability and responsibilities more important, and integrity, honesty the other count. రేపు ఫ్యూచర్లో మీ ఎలివేషన్లో కానీ, మీకు ఇచ్చే పోస్టింగ్లో కానీ integrity and honesty is the biggest criteria in our government. మీ దాని దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొత్త సంవత్సరంలో కొత్త ప్రభుత్వం, కొత్త ఆలోచనలతోని ప్రజలకు ఆశలు చిగురించే విధంగా, ప్రజలకు విశ్వాసం కలిగించే విధంగా మనందరం, నేను మొదట్లో చెప్పినట్టు ఈ ప్రభుత్వం నడవాలంటే ఈ జోడెద్దులు సమన్వయంతో ముందుకు వెళ్ళాలి. ప్రజాప్రతినిధులుగా మేము, పాలకులుగా, ప్రభుత్వం ఇచ్చే పథకాలను అమలు చేసే వాళ్ళుగా మీరు కలిసి ముందుకు వెళ్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. Thank you.